హలో అండి, హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేను ఇప్పుడు అమ్మ నీ పసివాడినమ్మ అని సాంగ్ని పాడబోతున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ దయచేసి స్కిప్ మాత్రం చేయొద్దు, పూర్తిగా వినండి. వింటేనే కదా ఎలా ఉంది తెలిసేది.
అమ్మా అమ్మా నీ పసివాణమ్మా, నువ్వే లేక పసివాడానమ్మా, మాటే లేకుండా నువ్వే మాయం, కన్నీరవుతుంది ఎదలో గాయం, అయ్యో వెళ్ళిపోయావే నన్ను దిలేసి ఎటు పోయావే, అమ్మా ఇకపైనే వినగలనా నీలాలి పాట, నేం పాడే జోలకును కన్నెత్తి చూసావు అంతే చాలంట. అమ్మా అమ్మా నీ పసివాణమ్మా, నువ్వే లేక వసివాడానమ్మా.
చూడండి, ఈ సాంగ్లోని వాళ్ళ అమ్మగారు చనిపోయినాక తన విలువని, తన మాటల విలువల్ని తెలుసుకున్నాడు. కానీ చనిపోయినాక తెలుసుకొని ఏం ప్రయోజనం అండి? ముందే మనం తెలుసుకోవాలి, మన తల్లిదండ్రుల విలువలను తెలుసుకొని మనం ప్రవర్తించాలి. ఆ విలువ తెలియక మనం ఎంతో కష్టపడి కని పెంచిన తల్లిదండ్రులని వృద్ధాప్యంలో మనము సాకలేక అనాథ శరణాలయాల్లో వదిలేస్తున్నాము. అంత కష్టం సుఖం.
చిరిగింది దీపం కరిగింది రూపం, అమ్మా నాపై ఏమంత కోపం, కొండంత శోకం నేనున్న లోకం, నన్నే చూస్తా నువ్వింది రూపం, నాకే ఎందుకు శాపం, జన్మల గతమే చేసిన పాపం. పకలే దిగులై నడిరే ముసిరింది, కలువర పెడుతుంది పెను చీకటి, ఊపిరి నన్నదిలి నీలా వెళ్ళిపోయింది, బ్రతికే సుఖమేమిటి. అమ్మా అమ్మా నీ పసివాణమ్మా, నువ్వే లేక వసివాడానమ్మా.
చూశారు కదండి, మనల్ని మన తల్లిదండ్రులు అంత కష్టపడి సాకి పెద్ద చేసి కష్టం విలువ సుఖం విలువ తెలుసుకొని సాకితేనే మనము వాళ్ళని చూడలేకపోతున్నామే. మరి మన పిల్లల్ని మనం ఈ జనరేషన్లో ఫోన్లు ఇచ్చి వాళ్ళని వాళ్ళ ఇష్టం వచ్చినట్లు వదిలేసి కష్టం విలువ, ప్రేమ విలువ తెలియకుండా సాకుతున్నామే. మరి మన పిల్లలు మనల్ని చూస్తారా? మనం చూడరు కదా. సరేలే చూడకపోతే అప్పుడు సంగతిలే, అప్పుడు ఎట్లా కొట్లా మనం ఎలాగలా బతికేద్దాం అనుకుంటాం. కానీ ఆ స్థితిలో ఉన్నప్పుడు తెలుస్తుందండి విలువల్ని. మన పిల్లల్ని మన పిల్లలకి మన విలువలను, బాధ్యతలను, కర్తవ్యాలని తెలియజేసేటట్లు సాకి పెద్ద చేయాలి. అంతేకాని ఏమీ తెలియకుండా ఆ ఫోన్లు ఇచ్చి వాళ్ళకి ఏ విలువ తెలియకుండా, ప్రేమలు తెలియకుండా, ఏం లేకుండా సాకుతున్నాం. వాళ్ళు మనల్ని చూడగలుగుతారా? అలా కాకుండా మన పిల్లల్ని మనము బాధ్యతగా సక్రమంగా సాకి పెద్ద చేద్దాము. మన తల్లిదండ్రులని మనం మనల్ని బాధ్యతగా చూసుకునేలా చూసుకుందాం. అట్లా అప్పుడే ఆ పిల్లలు కూడా మన తల్లిదండ్రుల మీద ప్రేమని చూపించాలి, చూడాలి, చూపించాలి, చూడాలి, వాళ్ళని వృద్ధాప్యంలో సాకాలి అని అనుకుంటారు. అది తెలుసుకొని మన పిల్లల్ని మనము జాగ్రత్తగా మంచి మర్యాదగా సాకి పెద్ద చేద్దాము. తల్లిదండ్రులను కూడా సగర్వంగా సగర్వంగా బ్రతికేలా చూసుకుందాము. Thank you అండి. ఈ సాంగ్ని విని, ఈ మాటలు విని మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ దయచేసి స్క్రిప్ట్ మాత్రం చేయొద్దు. విన్నారు కదా, మనం ఈ మాటలు విని ఎవరో ఒకరు, ఒక్కరు కాకపోతే 100 మంది, ఓ 10 మంది విన్నప్పుడు ఒక్కరన్నా మారతారు, బాధ్యతగా ఉంటారు అని ఆశిస్తున్నాను. ఏదన్నా తెలియక ఏదన్నా తప్పులు మాట్లాడి ఉంటే నన్ను క్షమించండి. మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you అండి ఓపికగా విన్నందుకు, చూసినందుకు. సాంగ్ నచ్చింది కదా, నచ్చితే మీరు లైక్ చేస్తే ఇంకొన్ని పాటలు పాడతాను. నాకు సంతోషంగా ఉంటుంది, హెల్ప్ అవుతుంది. ప్లీజ్ దయచేసి స్క్రిప్ట్ మాత్రం చేయకుండా పూర్తిగా విని నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి మీ ఓపికతో విన్నందుకు. Thank you, thank you, thank you very much.